పాశ్చాత్య దేశాల్లో వివాహ వ్యవస్థ చాలా బలహీనమైనది. ఆయా దేశాల్లో ఎన్ని సంవత్సరాలు కలిసి ఉండాలో అని ముందే ఒక ఒప్పందం ప్రకారం పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఆ ఒప్పందం ముగిసిన తరువాత ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. ఆ ఒప్పంద కాలంలో పుట్టిన పిల్లలను తల్లి లేదా తండ్రి బాధ్యత తీసుకుంటారు. లేదా కొన్నిసార్లు ఇద్దరూ కూడా వదిలేస్తే ఆ పిల్లల బాధ్యత అక్కడి ప్రభుత్వాలు చూస్తాయి. అందుకని అక్కడి వాళ్ళు తమ తల్లి ఎవరో తమ తండ్రి ఎవరో తెలియక వాళ్ళ జ్ఞాపకార్థం మదర్స్ డేలు, ఫాదర్స్ డేలు ఏడాదికి ఒకసారి జరుపుకుంటారు. మరి మనకి ఏమైంది? ఎంతసేపు పక్కోడిని చూసి వాత పెట్టుకునే బతుకులేనా మనవి? మనకంటూ సొంత పద్ధతులు లేవా? మన వివాహ పద్ధతి చాలా బలమైనది. జీవితాంత బంధాలు మనవి. తల్లిదండ్రులు మన వద్దే ఉంటారు. అలాంటి వాళ్ళకి తద్దినం పెట్టి గుర్తు చేసుకున్నట్టు ఈ దరిద్రపు డేలు ఏమిటి? ఎటుపోతున్నాం మనము? ఆలోచించండి. మనది అయిన సంస్కృతి మనకి ఉంది. మాతృదేవోభవ, పితృదేవోభవ అని పూజించే పద్ధతి మనది. వృద్ధాప్యంలో వారిని కాపాడుకునే పద్ధతి మనది. దాన్నే మనము ఆచరిద్దాం, భావితరాలకు అందజేద్దాం. భారత్ మాతాకి జై.